ఒక్క మాట బామ నేను చెప్పేదాను.
ఏంది పానేశా? అగో ఇదేవతి దీన్ని పట్టుకొచ్చినాం. అదేవతి గది గది గది
ఎవరు
కొడుకు కోటేశు లక్షణం. మరి ఇంతమందిలోనా ఆత్మకల్లా
అయితే కానీ ఆ రాదా ఇప్పుడే పోతానా?
కొడుకు కోటేశు, మరి తల్లి లచ్చవ్వ, నా కొడుకు కోటేశు ఎక్కడెళ్ళి పోతీవి కొడక, తిరిగి రాని లోకం వెళ్ళిపోతివా కొడుకు.
దొరికరావా?
తల్లి వీరలక్ష్మి, తల్లి వీరలక్ష్మి అన్నాడు చూసినవా కొడుకు కోటేశు పేరు మీద ఎక్కడా వెళ్ళిపోతివా కొడుకు.
వరలక్ష్మి వరలక్ష్మి
ఉయ్యాల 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 గోయిలలే ఓ రామా, కొడక కోటేశు నా కొడక నువ్వేడబోతివిరా నా కొడక. అవ్వా నీ కళ్ళ గడపవ్వా నావ్వా గండి పెట్టిండా నీ కొడుకు. అవ్వా నిన్ను తిరవవ్వా పొంగ పెట్టిండా సక్కని నీ కొడుకు. ఆ కళ్ళ బాలాయన ఆ దక్కని కొడుకైనా ఆ దుఃఖమోడి గట్టనా. అయ్యో నావ్వా కొడుకు పుట్టనా అని నువ్వు సంబురపడదీవా సంతోషపడదీవా. ఆ నీ యొక్క సంబురము తట్టు బండాలైపోయనా, ఆ నీ యొక్క ప్రేమాలు బిడ్డల్లా కలిసేనా. దక్కని నీ కొడుకు ఉయ్యాలో దుఃఖమోడి గట్టనా. అవ్వా నీ పిలుపు కందరానే నావ్వా, నీ మాట కందరానే నావ్వా. ఆత్మకల్ల తల్లి అన్నాడు చూసిన కొడుకు పేరు మరి యొక్క యాభై ఒక్క రూపాయి. మరి సచ్చిన కొడుకు జీవి స్వర్గలోకంలో చల్లా నిద్ర పట్టాలి. మరి వాళ్ళ సంగతి అదిలో ఉండంగా
దబాదా ఇంటి ముందు కాదు. ఓ ఏందండి
బామా కాంతామణి,
ఎందుకు పిలిచారు? ఓ
కానీ ఒక్క మాటే.
అయ్యో గదేవతి దాన్ని పట్టుకొచ్చినావు.
అరే వాళ్ళు ఎవరనుకున్నవే?
ఎవరు?
నా పెద్ద భార్య సత్యావతి.
అయ్యో నీకు ఇదివరకే పెళ్ళయిందా?
నాకు ఇవారికే పెళ్ళి అయింది. దాన్ని కొట్టి తిట్టి ఎల్లగొట్టిన పిల్లలు కాకపోతే నీ దగ్గరికి వచ్చి నిన్ను పెళ్లి చేసుకున్నా.
ఓ నీ ముసలోట ఉత్సవతో ముసలి తాడు చెప్పు, వీడు ముసలి నాన్న లంచ కొడుకు ఆనాడు వచ్చినాడు నాతో చెప్పొద్దా మరి? నాకు ఇదివరకే పెళ్ళైందంట నావా, వీడు సెకండ్ హ్యాండ్ బండి కాదు నావో
ఆయన సెకండ్ హ్యాండ్ లెక్కలేవు, నువ్వే సెకండ్ హ్యాండ్ లెక్కున్నావు.
అనుకున్నా. షోరూమ్ సెకండ్ హ్యాండ్ బండి నేను చెప్పైతే
ఏ నేను దొరకడు నీ అదురుట్టం.
అంతే
గాయలు వడ్లోడు వేసిన పూలచ్చి బొమ్మున్నట్టున్నావు లంజే. నీ అందానికి నేను దొరకుడే ఇంకా ఎక్కువ అంటే నన్ను సెకండ్ అన్న. ఏయ్
అయితే చెప్ప దాన్ని ఎందుకు ఎందుకు తీసుకొచ్చినావు?
ఎందుకు తీసుకొచ్చినావంటే అది ఇన్ని రోజులు దాసోళ్ళ గుడిసెల్ల బాధపడతాను.
మరి ఉండే అక్కనే ఉండే ఎందుకు తీసుకొచ్చినావు?
కొట్టినా మొగోడే ఆడదాన్ని దాదాపు, తిట్టినా భర్త పనసలు రావాలి, ఆడిది పరాయోని పనసలు వస్తుందంటే వాడు చేసుకున్నాడు పాపాత్తుడు ఎల్లగొట్టడు అని బతికెందుకు రా అంటారు. సచ్చదాకా ఏ మొగోడైనా భార్యను దాదాలి, సాధలేనునికి భార్య ఎందుకు రాని లోకం కాకులు మంచైన చెడైన లోకం వాడుకుందరు. ఊళ్ళో ఉన్న ప్రజలందరూ అయ్యా సత్ మరి మీ భార్య సత్యావతి సావక సల్లగా బతికింది, అది దాసోళ్ళ ఇళ్ళలో ఎందుకు బతకాలి, నీ ఇంటికి తీసుకుపోమంటే లోకం మాటకు దుని అన్న మాటకు దూదు నిమ్మ పండు పది మాటకు పండు జిల్లెడాకైంది. నా భార్య నా పనసల బతుకుదని తీసుకొచ్చిన అది ఇక్కడనే ఉంటది.
ఎవరు?
నా పెద్ద భార్య ఉండాలి.
అది ఎందుకు ఉండాలి? అది ఇప్పుడు అయిన దానికి ఏంది మరి?
అయిన దానికి ఏంటంటే ఒక్క మాట, మరి కొడుకులు నీ చేతిలో పెరుగుతా నీ గుణాలు నా కొడుకులకు పడతాయి కాబట్టి నీ కొడుకుల ఎంత చూడు, దాని చేతిలో పెట్టు. దాని గుణం ఎంత అంటే ఎంతో చక్కని గుణం. భూదావరికి ఎంత ఓపుకో నా పెద్ద భార్యకు అంత ఓపిక. దాని చేతిలో పిల్లలు పెరిగితే దాని గుణాలు నా పిల్లలకు మరి నా పిల్లలకు పడతాయి. అందుకే నీ కొడుకులకు దానికి ఏమంటారు,
ఎట్టెట్ట ఏలక్కి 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 ఏలక్క ఏంటిది ఎట్టట అని మాట నాకు అర్థమవుతుంది. అయితే నేను కన్నతల్లిని కాబట్టి నా పిల్లలు తీసుకుపోయి దాని చేతిలో పెట్టన్నా.
దాని చేతిలో పెట్టాలి అంటాను.
ఎవరు
అరే తీసుకొచ్చినందుకు అయ్యో నా చెల్లె నా పిల్లలు నా చేతిలో పెట్టిందని దాని మనసుకు నిమ్మలమవుతుంది.
నేను గిత్తా నేను గుల్లడి వేగులు నీకన్నా ఏడక గొడ్డు దానికి నీస్తాట.
ఇయ్యవా
అందరు గోడ సంచులు అంటారా మరి?
మరి ఎట్టగట్టేదిరా నేను గుల్లడి నేను ఇయ్యా నేను ఇయ్యా సాత్తా ఉన్నది.
ఇయ్యవా ఇయ్యవా ఇట్రా సాత్తవా? సాదే తెలివి ఉన్నదా? కుక్క కన్నట్టుగా నువ్వు లంచే సాత్తవా అంటే నలుగురిని పెట్టావా?
నేను గర్భశ్రీమంతురాలను. నలుగురు నలుగురు అన్నా
సాత్తవు కదనే
ఆట నలుగురే మన ఇష్టం ఇక ఎప్పటికి నలుగురే.
అవ్వా. ఈ ఈతకు నాలుగు ఎత్తది పంది గుణాలు పెట్టారు కానీ సాత్తదాట. సాదేది నాకు ఎట్లా తెలవాలి?
ఆ సాధుడే చెప్పు.
ఇట్రా సాత్తవు అని కొడుకులకి ఎప్పుడు తానం పోతావే?
పొద్దుగాల ఇద్దరు పోసుకుంటా తానా, మళ్ళీ మా ఇద్దరు తాను మొత్తం పటవడీలు ఏం చేస్తా?
మరి నువ్వెప్పుడు చేస్తావు? మరి నాకెప్పుడు పోతావు?
రాత్రి అందరం అన్నాక రాత్రి రాత్రి నీకు పోతా.
దీని నోట్టుంచులాగా పొద్దుగాలు ఇద్దరు పోతుందట రానా? పొద్దుగాలు ఇద్దరి కాట, పొద్దుగాలు ఇద్దరి కాట, చీకటి వాడు ఇద్దరి కాట, అది పట్టవాటిలు చేస్తాడట. నాకు అందరు వన్నాక తీసుకుపోయి రాసి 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 పోతుంది.
రాత్రి నీకు వస్తాను అడిగాం రాత్రి పన్నెండు గంటలకు
గిట్లయితే నా పిల్లలు దక్కుతారా? నా పిల్లలు దత్తే నా వంశము కొట్టు, మరి ఎంత నిర్వంశము కాదా? నలుగురి కొడుకులకు నాలుగు తాన మొత్తం పిచ్చి లంజ గిట్ల పోసినాక నా కొడుకులు బత్తరా? నువ్వు సాదవా అంటానా? ఇత్తవా ఇయ్యవా?
ఇస్తా నేను ఇయ్యా అయినా లంచ కొడుకు నాట గుల్లడి వేగుల గంట నాట గొడ్డు లంచకి ఇస్తాట. నేను ఎందుకు ఇస్తాను లంచ కొడుకు? నేను ఇయ్యరా? నేను ఎందుకు ఇస్తాను? ముందు కొడుకు నేను ఎందుకు ఇస్తాడట? నేను ఎందుకు ఇస్తాను? అబ్బో నీకు అన్నా నీకు అన్నా లంచ కొడుకా లంచ కొడుకు నేను అన్నా నీ పెద్ద నలుగురు కొడుకులకు అన్నా గుల్లడి వేగుల అన్నావా? నీ కాలచీర పోతే అవ్వా.
ఓ దేవుడు, నేట అన్ననాట నేట కంటి దానికి దానికి ఇస్తానట. నేను ఇయ్యనంటే ఇయ్య.
నేను అన్న కాదురా కొడుకు,
నా కొడుకు గుడిగడు వేగల్లాగా అన్నరా నా కొడుకు, నువ్వు సత్యనిండా అన్నరా కొడుకు.
నేను కని కొట్టడానికి ఇస్తున్నా కొడుకు. నా కొడుకులని అన్నావా?
నాబో నా కొడుకు నాబోలు నాబా
ఏకన్నా నాణ్య అనుకుంటా ఇస్తావా?
ఇస్తుంది ఇస్తా.
రా. ఏ ఇయ్యవా? ఇయ్యాలే అంటానా? నా కొడుకులు నీ చేతులు పెరిగితే నీ గుణాలు నా కొడుకులకు పడతాయి. నా పెద్ద భార్యకు నా కొడుకులు ఇవ్వని గానాడు శివ కలిగి రాదు ఎప్పుడు బెదిరించిండో.
ఆడు ఓ అని ఆట అని ఆట కన్న నీ కన్నదాన్ని ఆట నీ కన్న తల్లి కొట్టిదానికి ఏమవుతున్నా నా పిల్ల నేను
ఇట్టేందవా సాత్తది ఏమైతుంది సాత్తదా?
ఇయ్యతాట నేను కన్నదాన్ని సత్యం కన్నా
నీ కొడుకైతే గట్ల అంటావా?
ఆదరా నాకేమైంది? నీకు అనలేదా?
నాలుగు సార్లు పోతాం,
పిచ్చిదాన్ని అయితే నలుగురు కానీ ఓ
నీ పిచ్చిదా లేబడిగా నలుగురు అన్నరా? నలుగురు అన్న మగోళ్ళ మాట మగోళ్ళ
నాలుగు సార్లు పోతాం అన్నప్పుడే పెద్దవకు నువ్వు గాయది లంజమని అర్థమైంది. అందరూ ఒక్కసారి వస్తారు, నాలుగు సార్లు పోతాం అంటే తెలిసి తెలివి కళ్ళనే పెద్దవ తెలుసుకున్నది, వాళ్ళు తెలుసుకోలే. ఇయ్యవే కాంతం అని బెదిరించి అదిరించిండు. కొడుకులు చూసుకొని తొట్టెలున్న కొడుకుల పట్టుకురమ్మన్నప్పుడు ఇంట్లో కురికింది.
పట్టుకో అలా అది అన్న
బామా సత్యవతి, ఏ
ఇస్తా ఇస్తా.
ఎవరు వీళ్ళు?
నా చిన్న భార్య అయ్యా చేసుకుంటే చేసుకుని
మా అక్కనా? ఓ చేసుకుంటే చేసుకుంటే మంచిదాన్ని చూసి చేసుకోపోయాను.
బొంతలు గుర్తు
పదాకు బొంతలు కుట్టే ముఖం ఉన్నట్టున్నది.
ఓ మనిషి, నేడ బొంతలు కుట్టేదన్నట, నేడ గంగేటలు అన్నట.
ఓ మరి దానికి
ఓ నీ
ఈ సీసకమ్మరితో దొరికిందా నీకు?
ఓ తీర్థ దొరకలేదనయ్యా.
దాని ముఖం చూస్తే వాడి దెబ్బ దాకా ఉడత ముద్దు లెక్కుంటుంది. ఓ తీరు లెక్కకు చూసి చేసుకోవా
ఓ లంచముండ ఇజ్జత పోతుందా? ఆయనతో ఏదో కన్నది కదా, ఏమనద్దు.
ఆ ఇస్తా
అన్నయ్య మరి కొడుకు
ఈ
ఇస్తా. ఏ అమ్మలారి, నా కొడుకుల నుంచి నీ చేతిలో పెడతాను.
ఏ
నా కొడుకులు మంచిది కాదు, ఏమన్నా తేడా వచ్చింది అమ్మ నేను బొమ్మని చేస్తా. నావు నా కొడుకులారా, మీరు రేపడుతుంది వాళ్ళ పాలు కాదు కొడుకు.
నేను రేపటి నేను లేనానే. అరే గట్టగా పిచ్చిలంజే, రేపటి సంధి ఎవరికి పాలియాలంటే పోరగాళ్ళు ఏడ్చినప్పుడు తెచ్చి నీకు గలెత్తా. ఒక్క మాట బామ కాంతమణి దేవి బామ సత్యవతి, నేను ఇయ్యాల నా కొడుకులా
రారాదులే పోరగాళ్ళు, ఇట్రాలే
నీ చేతులు పెట్టి
గిట్ట ఇంటి కిందకి రారాదురే.
నా కొడుకుల నీ చేతులు పెడతాన్నా దాని
వాళ్ళే వస్తారు.
ఒక్క మాట, కొడుకుల జాదుడు పెంచి పెద్ద చేస్తున్న నీ వంతు. వంటశాలలా అది ఉండాలి, వంటకాడికి నువ్వు వద్దు, పిల్లల కాడికి అది రావద్దు అన్నాడు. సరే ఆనాడు చూడవయ్యా, ఆ తల్లి సత్యవతి కొడుకులను ఎత్తుకున్నదా. కొడుకుల చూడబోతే ఎంత ముద్దుకున్నారే. పొడిసేటి పొద్దుకైనా వంకుకైనా కొడుకులు వడి వంకలేదా.
ఎంతమంది
చుక్కల తిన్నలకు నా కొడుకులు ఎంతో దాటగా నాగలు వంక కొడుకులు ఇప్పుడు వంక కొడుకులు జన్మించరామా.
రికార్డ్ చేసుకుంటాను? అవును, కొద్దిగా ఆగురా చెల్లె, లొల్లి పెడతాను వాళ్ళు. రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
అని ఆనాడు కొడుకులు ఎత్తుకొని ఆ తల్లి రామా తిరులో లెక్కించే తిని నవ్వులే మధుమాణిక్యాలు.
పేరు చెప్పు బిడ్డ అలివేలా నాని ఎంత?
అలలే చీకటి వెలుగుల పాపకాంతలు. అలలే తిరులు లెక్కించే తిని నవ్వులే మధుమాణిక్యాలు. అలలే చీకటి వెలుగుల పాప కన్నలు అలగల దీపాల. అమ్మవడిలో వేసనా. అలలే తిన్నవా అమ్మ చేతి గోరుముద్దలో తింటరా. అయ్యా ఎదగాలి ఇంతకింత ఈ బతుకునా, ఇక ఏలాలి రాపూరు ఎప్పటికైనా. గది గది ఎదగాలి ఇంతకింత ఈ బతుకునా, ఇక ఏలాలి రాపూరు ఎప్పటికైనా. అయ్యో జాబిల్లి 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 జాబిల్లో. తల్లి కొడుకునేతుకున్నదా, సంబరపడతా ఉన్నదా, సంతోష పడతా ఉన్నదా. అలలే కొడుకుల మోకము చూడబోతే అలలే ఎంత ముద్దుకున్నదా. అలలే పొడిసేటి పొద్దురా అయ్యా వెలిగేటి దిగరా. అలలే ఆడెల్ల ఆగండా జ్యోతిరా అరే సూర్యవేడి కరుడు వేడు కరడా అరే కండ్ల గలవారే గలవా మీకు పండ్లే బలవారే గలవా చేతిలోన కొడక ఈ రైతు కదరా ఎండా కంటే కొడక మీరు కరిగి పోతారా. నీటిలోన కొడక మీరు తోట కూరరా ఎండా కంటే కొడుకులారా పల్లి పోతారా. అరే జాబిల్లి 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 అరే జాబిల్లి జాబిల్లి జాబిల్లో అరే రామ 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 అయ్యో ఆడవెంచే కొడుకు రామ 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 అరే నోట కూడా వెళ్దామంటే రామ రామ అరే నిన్న కూడా దిద్దాకుంట రామ రామ అలలలలలల. ఆనాడు కొడుకులా కొట్టకుండా తిట్టకుండా గౌరంగా దాస్తాంది. ఇప్పటికప్పటికన్నారు ఏ తల్లికైనా తొలుసూరు కొడుకైనా తొలుసూరు బిడ్డైనా అన్నులు అలనాడు ప్రేమతోటి గౌరంగా చదువుకుంటారాట. లేక లేక మాకు నలుగురు కొడుకులు జన్మించనాని అబ్బా తల్లి చూడవయ్యా, కొట్టకుండా తిట్టకుండా ఒక మాట అనకుండా చూడవయ్యా, సాధంగా పెంచంగా చూడవయ్యా. ఆరు ఆరు ఏడాది కొడుకు ఏడాది కొడుకు వెయ్యి, రెండేళ్ల కొడుకులు రెండు ఓటి మూడేళ్ల కొడుకులు పెరిగిల్లు. ఆ కొడుకులు ఆనాడు చూసిన అమ్మమ్మని పిలవంగా ఆ తల్లికి తినకుండా తిన్నంత విలువ కాబట్టి, ఎందుకంటే అమ్మల పిలుపులోన అందమైన కమ్మదనం ఉంటది. మూడు నోటి నాలుగేళ్ల కొడుకు, నాలుగు నోటి ఐదేళ్ల కొడుకులైనప్పుడు ఆ తల్లి అనుకున్నది, నా కొడుకులు తెలివి కళ్ళలు కావాలి, తెల్ల కొడుకులైనా నా కొడుకులు అనుకుంటా అన్న భ్రమల కంటే సాదుకున్న భ్రమలు పెద్ద అన్నారు. ఇవాళ చూసినావా నా కొడుకులు తెలివి కళ్ళలు కావాలంటే నా కొడుకులు తీసుకుపోయి బల్లలు పెడతా, ఎందుకంటే లక్షల కంటే అక్షరాలు మిన్న. విద్య రానివాడు విద్య పశువు, చదువు రానివాడు సభలో దున్నపోతు. నా కొడుకులు తీసుకుపోయి బల్లల వేదనని ఆ తల్లి కదరా. రారనా చిన్ని కొడక, రారనా చిన్ని తండ్రి, రారా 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 చిన్ని తండ్రి.
కొడుకులను చూడబోతే కొడుకులను చూడబోతే అందమోదుకొండరా. అరే కొడుకులను చూడబోతే పొడిసేటి పొద్దువాలే పొడిసేటి పొద్దువాలే వెలిగేటి పొడిసేటి పొద్దువాలే.
అలలలల, అమ్మో నేను వస్తానే.
నాని కొడుకులారా, ఏయ్ కొడుకులారా ఇరారా ఒక మాట.
మమ్మీ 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 ఎత్తో బాయ్ అట్రాలే.
నలుగురు కొడుకులు మిమ్మల్ని ఎందుకు పిలిచినదికేనా?
ఎందుకే?
మిమ్మల్ని తీసుకుపోయి నిన్ను బల్లాలే వెత్త కొడక.
అమ్మో బల్లెలతోని బల్లె ఉంటుంది, సారు పుల్లగా ఉంటుంది,
ఓ బల్లే సారు ఉంటారా? సారు కాదు నాన్న, బల్లే గురువు ఉంటారా?
గుర్రాలు దంతాయి కాదు.
గుర్రాలు గాను బల్లె పంతులై ఉంటారు.
ఏంటి పందులు కడితే
పంతులు కాదురా, ఇక చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, పోరని నత్తోడో అవ్వ నత్తో లేకపోతే పోరని చిన్నోడో అని వీళ్ళు అనుకుంటారు. గట్ల కాదు నాన్న, బల్లే చదువు చెప్పే మాస్టర్ ఉంటాడు రా, ఉపాధ్యాయుడు.
ఓ మా మాస్టర్ ఉపాధ్యాయుడు చదువు చెప్తాడు.
అవును అవును బిడ్డ, చదువుకుంటే నౌకరు వస్తుంది.
చదువుకుంటే ఏమవుతుంది? నౌకరు వచ్చినాక, లగ్గం చేసినాక,
అందమైన పిల్లని చూసి లగ్నం చేస్తా. లగ్నం చేసినాక నువ్వు సంసారం చేసిన కొడుకులో బిడ్డలు నువ్వు అంటావు.
కొడుకుల బిడ్డలు అన్నాక,
కన్నాక వాళ్ళని నువ్వు చదివించాలి, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి.
వాళ్ళ పెళ్లి చేసినాక, ముసలైనాక,
నువ్వు ముసలోని అవుతావు. దగ్గర కూడా ముసలోని అయినాక నువ్వు చచ్చిపోతావురా.
అమ్మో చచ్చేటోళ్ళకి చదువు ఎందుకే మరి?
ఓ ఏందిరా సర్తని పోరమ్మ గట్ల కాదురా, సత్యానికి చదివేందుకు అనుకోకూడదు.
ఇంకా చచ్చేటోళ్ళకి చదువు ఎందుకే?
ఎన్నడున్న వెయ్యిలు ఉన్న వేరు తప్పది, నూరేళ్ళు ఉన్న సాగు తప్పది. సత్తమని మనం ఇటే ఉంటామురా.
పెద్ద అన్న
ఏ ఎట్లా చేసే పని ఎప్పుడు చేసే పనికి అప్పుడు చేయాలి.
పెద్ద అన్న ఎత్తుకో పిల్లవాడిని
అందుకొరకే ఒక మాట, కొడుకులైనా బిడ్డలైనా అవ్వయ్య రాజుల ముందర తెలివిగా బతికితే కన్నులకు తినకుండా తిన్నంత విలువ.
నిమ్మలం
ఇక కొడుకులు తాగుబోతులు బిడ్డలు తిరుగుతులు అయ్యారు అనుకో, ఈ పోరాలు పాడైన పుట్టకున్న మధ్యని బాధ అనిపిస్తుంది.
అన్న వాళ్ళకి ఎగిలెత్తే బాధ అంతేనే.
అందుకొరకే మీరు తెలివిగలగాలని అత్తరాల బిడ్డ అనుకోని ఆనా నలుగురు కొడుకులు ఎమ్మడి పెట్టుకోని ఆగి వేగి నాగి వేగిన కొడుకులు తీసుకున్నదో చూడవయ్యా.
మేము మంచిగా చదువుకుంటామే.
బల్లకు నా కొడుకులు తీసుకుని పోతానని పడివాడ ఎట్లా పోతున్నారు కదరా. రాఘవ ఓ రామచంద్రుడా, అరడే గల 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 గజ్జల బండి గల్లో దోడ ఓరో గల్ల దోడ నేడు కాకతీయులే నేనటి పిల్లదోడు తెలంగాణ తోడా.
అరడే కాకాతీయులే రుద్రమదేవి పుట్టిన మట్టి పోతా మల్లము చూడు, వీర కోట మన చూడు, కాకతీయ ప్రాజెక్టుల చూడు, కాలేజీల గంటల చూడు, వెయ్యి స్తంభాల గుడి చూడు, రామ పాతిల బాలుడు చూడు. అరడే గల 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 గజ్జల బండి గల్లు చూడు, ఓడు గల్లు చూడు, నేడు కాకతీయులే లేనట్టి జిల్లా చూడు, తెలంగాణ చూడు. అరడే మానుకోట మన్నర్స పేట చేరియాల మన దూరి పాట రజాకారును తరిమి కొట్టిన వీరబైనల పల్లెలు చూడు. శివాలయ శివ సత్తుల చూడు, సింధులే జల సన్నడు, హైల ఓని మల్లన్నను చూడు, కొత్త కొండ వీరన్నను చూడు. శివాలయ శివ సత్తుల చూడు, సింధులే జల సన్నడు, హైల ఓని మల్లన్నను చూడు, సమ్మక్క సారక్కను చూడు. గల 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 గజ్జల బండి గల్లు చూడు, ఓరు గల్లు చూడు, నేడు కాకతీయులే లేనట్టి జిల్లా చూడు, తెలంగాణ చూడు. కొడుకులారా కొడుకులు ఎమ్మడి పెట్టుకొని బల్లకచ్చిన్నాడా.
అమ్మా సత్యావతి, మరి నలుగురు పిల్లలు ఎవరు బిడ్డ?
అయ్యా మా కొడుకులయ్యా.
నీ కొడుకు ఓనందీశ్వర మానందీశ్వర చంద్రశేఖర క్షత్రికరాజు.
క్షత్రియ
బిడ్డ సత్యావతి ఎంత గుణవంతురాలివి, ఇవాళ రా బిడ్డ అని అప్పుడు పంతులయ్య ఆ తల్లి సత్యావతిని ఇంటికి వెళ్ళగొట్టింది. మరి ఆ బల్లె చదువు నేర్పుతాడు పంతులయ్య. ఐదేళ్ల పిల్లలు పోయి పదేళ్ల పిల్లలు పోయి పన్నెండేళ్ల పిల్లలు. మరి ఒకనాడు బల్లెకెళ్ళి ఆ బిడ్డ తీసుకొస్తుంది, బల్లె తోలేస్తుంది, సంకలెత్తుకుంటది, కిందెత్తుకుంటే నా కొడుకులకు మట్టాడుతుంది. సాధిన పేరు పెద్దది రావాలంటే సత్యవతి కడుపులో పుట్టకుండా ఇప్పటికప్పటికి మరి పిల్లలు లేనోళ్ళ కీర్తి పెద్దగా ఉంటుంది. ఇట్లా సత్యావతి అట్లా పిల్లలు పదిహేను పిల్లలు లేని.
ఆ సత్యవతి చదువుకుంటాను.
మరి ఆ బల్లెకు పోయి కొడుకులు ఇంటికి వచ్చే వరకు ఓనాడు నా కొడుకులు ఇంకా రాలేదని అవి కాంతమని ఎదురు ఊరికి
కొడుకులారా, ఓ కొడుకులారా, రారా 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 రారా, నేను కన్నతల్లి నేనేరా, రారా.
ఓ పిచ్చిదానా, నువ్వే ఇంతకు?
అయ్యో మీ మిమ్మల్ని కన్నతల్లి నేనేరా,
ఎవరు
ఎవరు?
నేనేరా,
పిచ్చిదానికి పెట్టా మేము
నేనే.
నువ్వు మనిషి లెక్కున్నా?
నువ్వు మనిషి లెక్కున్నావే.
ఓ కొడుకా, నువ్వు నాకు అన్న తల్లి నేనే రా కాంతమని
నీ అవ్వ నీ కడుపులో పుట్టావా అంటే,
అది చదువుకున్న తల్లి నేను అన్నదాన్ని నేను రా.
నీ అవ్వ నీ కడుపులో పుట్టే బదులు ఇంకెవరి కడుపులన్నా పుట్టే మంచిగుండేనా అవ్వా. నీ పాలు చీకినానే
నా పాలు చీకలే, ఏ ఏ చీకనియలే.
చీకటి లేదా వాడు చీకటి ఏందన్నా వాడిని చీకటి ఇస్తే మాకు పిచ్చి లేసే అవ్వ.
ఓ
నలుగురు కొడుకులు పెగ్గం పాడే ఉరుకుతాను.
నా పాలు చీకితే పోరగాళ్ళు కూడా పిచ్చలు అవుతారు.
ఇక నలుగురు కొడుకులు ఎవ్వని వట్టకు వాడే బ్యాగ్ అందుకొని ఒకడు కొడతాను, మరి ఒకడు పుస్తకాలు అందుకొని ఒకడు కొడతాను, పెన్నులు అందుకొని ఒకడు ఇసిరేస్తాను. అక్కడనే ఉండి పిచ్చి ఉండ నువ్వు మా అవ్వ కాదంటే గానాడు అనిపించింది కాంతమనికి.
పళ్ళు కొరికి పగదాల్సింది.
ఏమని
ఇవాళ రారా కొడుకులు అని కన్న తల్లి అంటే ఇవాళ కన్న తల్లి దయ్యం పిచ్చిదనమాట. ఇలా పిచ్చిదాన్ని రేపు మంత్రవాడితే అన్నం పెడతారా, నా దగ్గరికి వస్తారా, అవ్వని పిలుస్తారా? నా కొడుకు సాధు అంతా చేతులు పెడితే నా కొడుకులే నాకు కాకుండా చేసింది. రామ రామ రామో రామ రామ యా రామ రామ రామో రామ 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 రామ. బాలకాంతమణి రామ రామ బాల ఏమనుకుంటది రామ రామ రాఘవో
నాయనా
ఓ నాయనా సంస్థ సత్యవతి లంచముండ సాధన నా చేతులు పెడితే నా కొడుకు నాకు కాకుండా చేసిందమ్మా. ఇవాళ నా కొడుకులు అమ్మని పిలుస్తా నా దగ్గరికి వస్తలేరు. ఇక అమ్మని పిల్లలు రేపు మంత్రాడుతా అన్నం పెడతారా? నీ మోత పిచ్చిది దయ్యం దయ్యం ఉరుకుతారు పోరగాళ్ళు. అయ్యో రామ రాఘవ రామ, అయ్యో రామ రాఘవ రామ. నా బాలకాంతమని దేవికాంతమని సత్యం దాని మందుగా దాంతో నా పిల్లలు కాకుండా చేస్తాను.
ఇప్పుడు నువ్వు ఏం చేద్దాం అనుకుంటాను పిచ్చిదాన్ని?
ఆ పోరగాళ్ళు నా కొడుకులు నా కొడుకులు కావాలి. నేను వేసింది తినాలి, పోచింది తగాలి, నా మాట వినాలి. నా కొడుకులు నా వాళ్ళు కావాలి. భర్త దానుడు అవుతాను, పిల్ల దానులు అవుతారు. నేను పెట్టిదాని అయిపోతాను.
అంతే.
నేను శివుడు ఇదను మా ఇచ్చాడు తగ్గ పిచ్చిదాని లెక్క అవుతాను.
ఇక పిచ్చిదాని అంటే పిచ్చిదాని అయిపోతాను అంతే.
ఎన్ని రోజులకు ఉన్న సత్యవతిని ముప్పు.
మరి ఎట్లా
సత్యవతి ఒక్కదాన్ని చంపేది ఉంటే ఈ రాజ్యం నాది, ఈ దేశం నాది, ఆ రాజ్యం నాది, ఈ రాజ్యం నాది. ఆ బంగుళా అన్నా, ఈ బంగుళా అన్నా, ఆ భూములు ఉన్నాయి, ఈ భూములు ఉన్నాయి. కొడుకులు నా వాడు, ఈ మొగుడు నా వాడు, ఆ మొగుడు నా వాడే, ఈ మొగుడు నా
నా దగ్గర సొట్టు తీస్తా.
ఏం చేస్తా ఇవాళ మందులో వాడలో ఇష్టం తీసుకొస్తా. ఇష్టం తెచ్చి గతి విషపాన్ని అలా వండుతా. విషపాన్ని వండుతాను తప్పుతా అనుకున్నా బాలకాంతమని అంతే పట్టు కత్తాను లోలంతా పట్టుకొని
ఇస్తుంది
రెడీ చేస్తా.
మందులో వాడబోతున్నా అని రామ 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 అనుకోయేస్తాను చూడమ్మ. చిక్కుడు ఎట్టల్లరా ఓరి గంగరాజు, పోయినాదిరా ఓరి గంగరాజు, పోయినాదిరా ఓరి గంగరాజు.
గంగరాజు నా దిక్కు గంగరాజు నా దిక్కు.